Praise the Lord. ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం. నా ప్రియ దేవుని కుమారులారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నేరుగా మీతోనే మాట్లాడుతున్నాడు. వింటారా ఆ వాగ్దానం? మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వాక్యం ఏమని వ్రాయబడి ఉన్నదని అంటే, అడుగుడి మీకు ఇవ్వబడును. Praise the Lord. అడగండి మీకు ఇవ్వబడుద్ది. దేవుడినంట మనకేది కావాలన్నా ఆయన్నే అడగాలంట. ఆయన అంటున్నాడు. కారణం ఏమిటనంటే అంతా ఆయన చేతుల్లోనే ఉన్నది కనుక. ఈ లోకంలో చాలామంది ధనవంతులు, గొప్పవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా అందరూ దేవుని వైపే చూస్తారు. మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా. ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి ఘనత వహించిన వారే కానీ మనుషుల చేతులలో ఏమీ లేదని అందరికీ తెలుసు. అయితే ఈరోజు భూమి మీద ఉన్నటువంటి గనులైన వారి అందరికంటే గనుడు ఎవరని అంటే దేవుడు. ఆ దేవుడు నీతో ఏమంటున్నాడు తెలుసు? ఇప్పుడు నీవు నన్ను అడుగు బిడ్డ, నీకేం కావాలో నన్ను అడుగు, నేను నీకు ఇస్తా, అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. అన్న తర్వాత ప్రభు అంటున్న మాట మీరు ఒకసారి చూడండి. మీరు మీ పిల్లలు గనుక మిమ్ములను మీ దగ్గరకు వచ్చి రొట్టెను అడిగిన ఎడల రాయి ముక్క ఇచ్చి ఇది తినరా అని మీరు అంటారా? అనరు. రెండవది, మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి మమ్మీ డాడీ రొట్టె ఇవ్వవా అని అడిగితే ఆ రొట్టెకు బదులు రాళ్ళు ఇచ్చి ఇవి తినరా అని మీరు అంటారా? అనరు. ఒకవేళ మీ పిల్లలు మీ దగ్గరకు వచ్చి చేపను అడిగితే పామునిచ్చి ఇదిగో అని అంటారా? అనరు. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మీరు మంచి వాటిని ఇస్తారు. చెడ్డవారని ఎందుకన్నాడంటే మీ కోపం వస్తే మీ పిల్లల్ని కొడతారు, తిడతారు, దూషిస్తారు. కానీ నేను అట్లాంటి వాడిని కాదు కదా, మీకోసం నా ప్రాణం పెట్టడానికి వచ్చానంటున్నాడు యేసయ్య. కాబట్టి ప్రాణమే మీకోసం అర్పించే నేను మీరు ఏదడిగితే ఇవ్వకుండా ఉంటాను, మీకు ఏదైనా ఇస్తాను కదా అని మాట్లాడుతూ, మీరు అడిగే ప్రతిదీ, ఈరోజు నా ఉద్యోగం అడుగుతావో, వ్యాపారంలో రాబడిని అడుగుతావో, నీ పశువులలో, నీ పంటలో, నీ కుటుంబంలో నువ్వేం కోరుకుంటావో నన్ను అడుగు అంటున్నాడు యేసయ్య. నువ్వేది అడుగుతావో అడుగు. చదువులో జ్ఞానం కావాలా? నీట్ ఎగ్జామ్ రాశారు, మంచి రిజల్ట్స్, మీకు అద్భుతమైన ర్యాంక్ కావాలా? అవి దిద్దేలోపే మీరు దేవుణ్ణి అడగండి. మీరు రాసినటువంటి వారికి దిద్దేవారి ద్వారా అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా? అందుకని అడగండి. ఈరోజు అడిగితే అప్పుడేమవుతుందనంటే ఆయన మీకు శ్రేష్టమైన ఈవులను ఇస్తాడంట. మరి నిశ్చయముగా కావాలా? నిశ్చయముగా. మరి కళ్ళు మూసుకొని మీ కొరకు ప్రార్థన చేస్తా. వాగ్దానాలు స్వీకరించండి. అస్సలు ఒక్క వాగ్దానం కూడా వదిలిపెట్టద్దు, విడిచిపెట్టద్దు. మీ తల్లిదండ్రుల దగ్గర ఆస్తుల విషయంలో ఎలా ఆశపడతారో దేవుని దగ్గర ఉన్న దీవెనలు కూడా అలాగే ఆశపడండి. కళ్ళు మూయండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు మీ శ్రేష్టమైన వాగ్దానములను ఏ బిడ్డలైతే స్వీకరించారో వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించి మీ మహిమలో బలపరిచి మేలులతో నింపమని. నాయనా, ఏది కావాలన్నా మనుషులను అడిగి నవ్వుల పాలయ్యారు ప్రభువా, మనుషులను అడిగి చులకనైపోయారు ప్రభువా. ఈ రోజు నుండి మిమ్మల్ని అడిగి మీ ద్వారా నీ బిడ్డలు పొందుకునేలాగా మీ ఆత్మానుభవాలు బిడ్డలకు దయచేయమని, మీరు నిశ్చయముగా ఈరోజు నీ పిల్లలు ఏం అడుగుతున్నారు అవన్నీ మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు తెలియజేస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు మీరు అడిగే ప్రతిదీ మీరు పొందుకుంటారు. ఆమేన్ చెప్పండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
వినుకొండలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
ఈ సహోదరుల పేరు కోటయ్య గారు, ఎర్రగొండపాలెం నుంచి వచ్చారు. కడుపులో పేగు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి పేగంతా పాడైపోయింది. పాడైపోయినప్పుడు డాక్టర్లకు చూపించుకుంటే డాక్టర్లు పొట్టని కట్ చేశారు. ఆపరేషన్ చేయడానికి మొత్తం సమకూర్చి పెట్టి తీసి ఓపెన్ చేస్తే ఆ పేగు చూసి మరి ఎలాగైనా చనిపోతావు, ఆపరేషన్ చేయడానికి వీలు పడే పరిస్థితి లేదని చెప్పి వారు వెంటనే మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ కుట్లేసి నీకు చనిపోయేటువంటి పరిస్థితి ఉంది కానీ నువ్వు బ్రతకవని చెప్పి ఇంటికి పంపించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈయన మరి టీవీ కార్యక్రమాన్ని చూసి డాక్టర్లేమో బ్రతకవని ఓపెన్ చేసి మళ్ళీ కుట్లేశారు, లోపల పేగంతా కూడా క్యాన్సర్తో పుండైపోయిందని చెప్తూ ఉన్నారు. వినుకొండ వెళ్ళి అక్కడ దైవజనులు ఇచ్చేటువంటి అభిషేకాన్ని పొందుకొని ఆ తదుపరి ప్రభ అంజూర పండును భుజించి మరి నేను ఆరోగ్యం పొందుకుంటే నీ సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు అని చెప్పి మొదటిసారిగా వచ్చి దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ గారితో ప్రార్థన చేయించుకొని తన విషయమంతా చెప్పాడు, చూపించాడు పొట్టను. ఆ రోజు ఇక్కడంతా కట్ చేశారయ్యా, మళ్ళీ వెంటనే కుట్లేశారు. లోపల పేగైతే బరెస్ట్ అయిపోయింది. ఏ ఆహారం తీసుకున్నా కూడా అది లోపలికి వెళ్ళదు, మెల్ల మొత్తం వామిటింగ్ అయిపోతుంది. కొద్ది ఆహారం కూడా నేను తీసుకోలేకపోతున్నాను, ఏదైనా లిక్విడ్ రూపంలోనే తీసుకోవాలి కానీ ఏది తీసుకున్నా నాకు అంటపట్టట్లేదు. చనిపోతావని డాక్టర్లు చెప్పారు. నేను ఆశతో ఏసఐ దగ్గరకు వచ్చాను, మీరు ప్రార్థన చేస్తే నేను బాగవుతానని చెప్పి ప్రార్థన చేయించుకొని అంజూర పండు తిని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఒక నెల మందులు వాడిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అదే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ మళ్ళీ స్కానింగ్ తీసి, నీకు పొట్టలో ఎటువంటి గాయం లేదు, పేగుల్లో ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేదు, ఆ గాయమంతా మానిపోయింది. ఎలా అని డాక్టర్ ప్రశ్నిస్తే ఈయన చెప్పిన సమాధానం ఏంటంటే, అయ్యా నేను నువ్వు ఇచ్చిన మందులు తాత్కాలికంగా వాడినప్పుడు పనిచేయలేదు, కానీ నాకు యేసయ్య ద్వారా Siluvamission పాస్టర్ గారు ప్రభు కిరణ్ గారు ఇచ్చినటువంటి అభిషేకము, అదేవిధంగా అంజూర ఫలాన్ని భుజించిన తర్వాత నేను ఆరోగ్యాన్ని పొందుకున్నాను. దేవుడే నన్ను బాగు చేశాడా, యేసయ్య నాకు ఆరోగ్యం ఇచ్చాడని డాక్టర్కే తన సాక్ష్యాన్ని చెప్పారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో మార్చి మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. సూర్యాపేటలో మార్చి ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. ఖమ్మంలో మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. నంద్యాలలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.